చేసే సమయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంటివారు ఎదురు చూస్తూ ఉంటారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన మా హీరో రాముకి ఈ చిత్రం అంకితం చేస్తున్నాం.
నాన్నగారు టీ తీసుకోండి.
రారా, కూర్చో. కిరణ్, నీకొక మాట చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి నాన్నగారు.
కిరణ్, మీ అమ్మ రాధికపోయినప్పటి నుంచి ఇల్లంతా బోసిపోయినట్లుంది. నీక్కూడా చాలా కష్టంగా ఉంది. ఇంట్లో అన్ని పనులు నువ్వే చేస్తున్నావు. అందుకే నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నాన్నగారు ఏం మాట్లాడుతున్నారు? మీ భార్య పోయింది మీరు మర్చిపోయారేమో కానీ మా తల్లి నాకు ఇంకా గుర్తే ఉంది. నా తల్లి స్థానం నేను ఎవరికి ఇవ్వలేను. అమ్మ చనిపోయి 6 నెలలు కూడా అవ్వలేదు, మరో పెళ్లి చేసుకుంటున్నా అంటున్నావా? ఇంకోసారి ఈ ప్రస్తాన్ని నా దగ్గర తీసుకురావద్దు.
ఎరా కిరణ్, ఎరా కిరణ్, ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ కదా, బాగా ప్రిపేర్ అవుతున్నావా? ఓకేనా? ఉంటానా మరి? ఓకే. ఏంటా కిరణ్, నేను డ్రాప్ చేస్తానన్నాను కదా.
ఏం అవసరం లేదు.
ఏంటి వీడు?
నాన్నగారు, నేను మీతో మాట్లాడాలి.
రారా కూర్చో.
నాన్నగారు, మీ పెళ్లి గురించి నేను ఒక విషయం అడగాలనిపించింది. మీరు ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటారు? మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ జీవితాంతం తోడుగా ఉంటారు. అందుకే మీరు పెళ్లి చేసుకోవాలి. కానీ నా తల్లి స్థానం నేను ఎవరికి ఇవ్వలేను. ఆమె నీకు మాత్రమే భార్య. నా విషయంలో కలగ చేసుకోవద్దని చెప్పండి.
Thank you, thank you, thank you నాన్న, నన్ను అర్థం చేసుకున్నందుకు. నాకేదో భార్య కావాలని కాదు, నిన్ను నన్ను ఇద్దరిని మంచిగా చూసుకుంటే చాలు.
ఓకే నాన్నగారు, నాకు లేట్ అవుతుంది, కాలేజీకి వెళ్తాను.
కిరణ్, ఈమె పేరు లలిత. మేమిద్దరం ఈరోజే గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. లలిత, వీడు నా కొడుకు కిరణ్. సరే, నువ్వు లోపలికెళ్ళు. కిరణ్, లలిత మా ఆఫీసులోనే పనిచేస్తుంది. చాలా మంచిది. కానీ నువ్వు ఒక్కసారి నమస్తే చెప్పుంటే బాగుండేది.
సరే సరే నాన్నగారు.
కిరణ్, ఇదిగో పాలు తీసుకో. కిరణ్, ఎగ్జామ్స్ అట కదా, ఇదిగో పాలు తాగు.
నీకు మా నాన్నగారు చెప్పలేదా?
ఏంటది?
నువ్వు ఆయనకి మాత్రమే భార్యవి, నాకు తల్లివి కాలేవు. ఇంకొకసారి నా విషయంలో జోక్యం చేసుకోకు.
కిరణ్, టీ తీసుకో.
నాకొద్దు.
అయ్యో,
లలిత, టైం అవుతుంది, బ్యాగ్ తీసురా.
వస్తున్నానండి.
ఎక్కడ పెట్టానబ్బా?
కిరణ్, ఏమైంది? ఏం వెతుకుతున్నావు?
అదే, నేను ఒక బుక్ పెట్టాను, అది కనిపించట్లేదు.
ఓ, ఆ బుక్కా? ఇందాక క్లీన్ చేస్తూ ఉంటే ఆ బుక్ నీ రూమ్లో పెట్టాను.
నేను నీకు ముందే చెప్పాను కదా, నా వస్తువుగా నన్ను కానీ కదిలిచ్చొద్దని. నువ్వు నా మీద ఏ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో మాట, నువ్వు ఎప్పటికీ నాకు అమ్మ కాలేవు. ఎందుకంటే నా అమ్మస్థాన్ని వేరెవరికి ఇవ్వలేను.
ఫైల్ మర్చిపోయాను, డాక్యుమెంట్ పేపర్స్ ఎక్కడ పెట్టానబ్బా? ఏంటి ఏడుస్తుంది? లలిత, లలిత, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమని చెప్పు. కిరణ్ ఏమైనా అన్నాడా?
ఆ కిరణ్ నన్ను ఏమనలేదు.
మరి ఎందుకు అలా ఏడుస్తున్నావు?
ఏమీ లేదండి. ఇదిగోండి మీ పేపర్స్.
ఏం లేదు కదా?
ఏం లేదండి. ఇంట్లో వాళ్ళు గుర్తుకొచ్చారు, మీరు వెళ్ళండి.
జాగ్రత్త, నువ్వేం బాధపడ మాకు.
సరే.
నాన్నగారు, మీతో ఒక మాట చెప్పాలి.
చెప్పు కిరణ్.
నాన్నగారు, నిన్న కాలేజీకి వెళ్తుంటే పిన్ని ఏరే వాళ్ళతో కనిపించింది.
దీనిలో ఏముందిరా? మాట్లాడితే తప్పేముంది?
ఒట్టి మాటలే కాదు, ఇద్దరు హగ్ చేసుకున్నారు. ఆ హగ్ ఎలా ఉందంటే మామూలు హగ్ కాదు, ఒక లవర్ని హగ్ చేసుకున్నట్టుంది.
అవును, వాడు నా లవరే.
ఏంటి లవరా?
అవును శేఖర్, వాడు నా లవరే. డైవర్స్ అయినప్పటి నుంచి నన్ను కన్విన్స్ చేస్తున్నాడు.
ఏడుస్తున్నాడా? నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నేను చూడలేదా? నా కళ్ళతో నేను చూశాను.
అయ్యో, ఒక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. నిజం శేఖర్, వాడు ఏడుస్తున్నాడు. జస్ట్ ఓదారుస్తున్నా అంతే.
ఓదారుస్తున్నావా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? నాన్నగారు, ఇది నిజంగా అబద్ధం ఆడుతుంది. ఆ వచ్చినోడు ఖచ్చితంగా తన లవరే.
నిజం శేఖర్, నన్ను నమ్ము. ఎందుకు కిరణ్ మా ఇద్దరిని విడదీయాలని చూస్తున్నావు?
నిజం నాన్నగారు, మిమ్మల్ని నిజంగా మోసం చేస్తుంది. నన్ను నమ్మండి.
షటప్ కిరణ్, మీ పిన్ అంటే ఇష్టం లేకపోతే వెళ్ళిపోమ్మని చెప్పు.
అయ్యో నాన్నగారు, నేను ఎందుకు అలా చెప్తాను?
కిరణ్, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పో.
Thank you Shekhar.
ఛ!
డ్రెస్ చాలా బాగుంది. ఎవరికి? నాకేనా?
నీకు కాదు, కిరణ్ కోసం.
తెలుసు రమ్య, నువ్వు అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నావో. అతను నిన్నేదో అనే ఉంటాడు. కానీ నువ్వు మా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తున్నారని నువ్వు అబద్ధమాడావు. నీ మనసు చాలా మంచిది. నువ్వు చాలా మంచిదానివి లలిత. కిరణ్ నిన్ను తల్లిగా చూడకపోయినా వాణ్ణి నువ్వు కొడుకు అనుకొని ఎంత చక్కగా చూసుకుంటున్నావు. నువ్వు నా భార్యగా దొరకడం నా అదృష్టం. కిరణే నిన్ను సరిగా అర్థం చేసుకోవటం లేదు. అందుకే నీకు ఒకటి ఆలోచించి ఈ ఆస్తిలో సగం నీకు రాశాను. ఇవిగో నీకీ పేపర్స్.
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
అవును లలిత, కిరణ్కి నువ్వంటే పడదు. రేపు పొరపాటున నాకేదన్నా అయితే నీక్కూడా ఏదో ఒక ఆధారం ఉండాలి కదా. అందుకే నా సగం ఆస్తిని నీ పేరు మీద రాశాను.
అలాంటి మాటలు అనకండి, మీకేమవదు. మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి. I love you అండి.
I love you too.
<laughs> కొడుకు పీడ వదిలింది. ఈ విషం కలిపిన పాలిస్తే మొగుడు పీడ కూడా వదిలిద్ది. <laughs> శేఖర్, శేఖర్,
<laughs>
నీకు పాలు కలప, కూర్చో అక్కడ.
ఓకే.
శేఖర్, ఇగ పాలు తాగు. ఏంటీడు ఏంటీడు పాలు తాగకుండా ఇటు చూస్తున్నాడు? ఏమైంది శేఖర్, ఎందుకు ఎలా ఉన్నావు?
కిరణ్ నీతో చేసిన పనికి నేను అస్సలు తట్టుకోలేకపోతున్నా.
అరే శేఖర్, వాడు పిల్లోడు, వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మర్చిపో ముందు, పాలు తాగు.
నాకు తాగాలనిపించట్లేదు, నువ్వు తాగు.
అయ్యో, నీకోసం తెచ్చాను, నన్ను తాగమంటావేంటి?
ఏం పర్వాలేదు, రోజూ నేనే తాగుతున్నాను కదా, ఈ రోజుకి నువ్వు తాగు.
అయ్యో, నువ్వు తాగు శేఖర్, నా కోసం కాదు నీకోసం.
ఎవరికోసమైతే ఏముంది, ఈ రోజుకి నువ్వు తాగు. ఇందులో ఏదో విషం కలుపున్నట్టు మాట్లాడుతున్నావు.
శేఖర్, నన్ను అనుమానిస్తున్నావా? అసలు ఈ పాలలో విషం ఎందుకు కలుపుతాను?
విషం లేదు కదా, అయితే తాగు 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 తాగు.
నన్నే కొడతావా?
ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు మా లైఫ్లోకి? ఎందుకు మా తండ్రి కొడుకుల్ని విడదీయాలనుకున్నావు? ఏం కావాలి నీకో?
నిన్ను చంపడానికొచ్చాను. నీ వల్లే మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు.
నీ తమ్ముడా? ఎవరు?
విజయ్, విజయ్ శర్మ. వాడికి నేను అక్కని. నీ కంపెనీలో పనిచేసేవాడు. నువ్వు కొట్టేసిన డబ్బు అమాయకుడైన మా తమ్ముడి మీద నెట్టి వాణ్ణి జైలుకు పంపించావు. నువ్వు ఆ డబ్బుతో కులుకుతున్నావు. అందుకే ఆ డబ్బు కొట్టేయడానికి నేనొచ్చాను. ఈ నాటకం ఆడాను. నీ వలన నా కుటుంబం నాశనం అయిపోయింది. అందుకే నువ్వు బతకూడదు.
అద్దీ నాన్నగారు, ఈమె కావాలనే మన ఇంటికి వచ్చింది. నువ్వు చేసిన తప్పు వల్లే మన కుటుంబం నాశనమైంది. ఇప్పుడు ఆ డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ తమ్ముడు తిరిగి రాడు. పిన్ని, మా నాన్నకి క్షమించు. మా నాన్న చేసిన తప్పే. నువ్వు మీ తమ్ముడిని కోల్పోయినట్టు నేను మా నాన్నని కోల్పోలేను. కావాలంటే మా ఆస్తి మొత్తం తీసుకుని మా నాన్న వదులు.
చూసావరా నీ కొడుకు ఎంత మంచోడో? డబ్బు లేకపోయినా నాకు తండ్రి కావాలన్నాడు. నువ్వు డబ్బు కోసం ఒక అక్క తమ్ముడిని విడదీసావు. ఛీ, నీ ముఖం, నీ కొడుకు ముఖం చూసి వదిలేస్తున్నా. ఛీ కుక్క.